ఓ చిన్నారి రహదారి ప్రమాదంలో అచేతన వ్యవస్థకు చేరుకోవడంతో జీవచ్ఛవంలా మారింది. ఆమెను పరీక్షించిన వైద్యులు ఎంత ఖరీదైన వైద్యం చేసినా బతికే అవకాశం లేదని చెప్పారు. అదే ప్రమాదంలో తల్లిదండ్రులు తీవ్ర గాయాలు పాలై చికిత్స పొందుతున్నారు. దీంతో కుటుంబ సభ్యులు అంగీకారంతో అవయవదానం చేసి నలుగురు జీవితాల్లో వెలుగులు నింపింది ఆ చిన్నారి. గంట్యాడ మండలం మురుపాకలో నివాసం ఉంటున్న గండి పల్లవి తల్లిదండ్రులు దేవి వెంకటరమణ, సోదరి జాహ్నవి, తండ్రి పశు వైద్యశాలలో పనిచేస్తున్నారు. కార్తీక మాసం పురస్కరించుకొని బంధువులతో కలిసి డీకే పర్తి వైకుంఠపురం గిరిలోని దేవుని దర్శనానికి వెళ్లారు. పిల్లలతో ఆనందంగా గడిపి తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదం జరిగింది. బైకు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో వెంకటరమణ, దేవి తీవ్రంగా గాయపడగా పల్లవి కోమాలోకి వెళ్ళిపోయింది. అత్యవసర చికిత్స కోసం విజయనగరం మెడికవర్ ఆసుపత్రికి తరలించారు. కుమార్తె పల్లవి బతికే అవకాశం లేదని, బ్రెయిన్ డెడ్ అయిందని వైద్యులు చెప్పడంతో క్షేత్రఘాతులకు ఈ విషయం చెప్పలేక బంధువులు, వైద్యులు, ఉపాధ్యాయులు తల్లడిల్లారు. తల్లిదండ్రులకు పరిస్థితిని వివరించడంతో కదలని స్థితిలో ఉన్న పల్లవిని కడసారి చూసుకోవాలని కనిపించిన ప్రతిసారి ఒక్కొక్కరిని వేడుకున్నారు. ఎప్పటికీ తిరిగిరాని చిన్నారి మరో నలుగురు జీవితాల్లో వెలుగులు నింపితే చాలని అవధానానికి అంగీకరించారు. ఈ రోజు మెడికవర్ ఆసుపత్రిలోని పల్లవి అవయవాలను నిపుణులైన వైద్యులు సేకరించారు. అక్కడి నుంచి అంబులెన్స్లో పల్లవి అవయవదానాలను విశాఖ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. దానికి సంబంధించిన వివరాలను డాక్టర్ రామారావు తెలియజేశారు.
రుద్రాభిషేకం సత్యనారాయణ వ్రతం చేసుకుని పెద్ద అమ్మాయి హాస్టల్లో ఉంటుందండి. హాస్టల్లో ఉంటే ఇంకెందుకు మరుసటి రోజు కూడా పిల్లలు పిక్నిక్ సీజన్ కదా, ఇంకిద్దరు పిల్లలు ఇద్దరు ఉంటారు కదా అని చెప్పేసి మరుసటి రోజు కూడా మరి వెంకటేశ్వర స్వామి గుడికి అక్కడికి ఫేమస్ ఒకటి అవుతుంది ఆ టెంపుల్ ఒకటి బాగా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ నలుగురిని తీసుకెళ్ళామండి. ఫ్యామిలీతో వెళ్ళాము అందరమని. ఇటు నుంచి బాగా వెళ్ళిపోయాము. అటు నుంచి వచ్చేసరికి స్కూటీ వల్ల బ్రేకులు సడన్గా అప్పటి వరకు అంటే ఫ్యామిలీతో వస్తాను కాబట్టి నెమ్మదిగా వస్తాను బ్రేక్ పట్టుకుపోయి దగ్గరికి వచ్చేసరికి బ్రేకులు ఫెయిల్ అయిపోయాయండి. బ్రేకులు ఫెయిల్ అయిపోతే ఇంకా మరి నాకు తెలిసిపోయింది అనమాట, ఇంకా బాగా డౌను అది, బ్రేకులు ఫెయిల్ అయిపోయి ఇంకా మనం మూరకాయ నుంచి వెళ్తే ఇంక ఎటో కాసి వెళ్ళిపోతాం అనేసి అదర్ చెట్టు కనిపించింది. మరి చెట్టుని గుద్దిస్తే ఇంకా ఆగిపోతాం కదని చెప్పేసి చెట్టుని గుద్దేసరికి అయిపోయింది సార్. పాప నేను చెప్పాను వీళ్ళకి గట్టి పట్టుకుంటే మరి బండి ఆగదు, చెట్టుని గుద్దేస్తాను అంటే పట్టుకుని తుల్లిపోయారు. తుల్లిపోయేసరికి పాప అక్కడే బ్రెయిన్ డెడ్ అయిపోయింది. మరి ఇంకా అప్పుడే అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. వెంటనే అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ కొద్దిగా రావడం లేట్ అయింది. ఆటో అది వచ్చేసి ఎస్కోట్ హాస్పిటల్కి వచ్చేసాం. అక్కడ నుంచి పాపను ముందుకుంటే హాస్పిటల్కి పంపించాము. నేను తర్వాత మా ఫ్రెండ్ ఒకడు వస్తే కారు పట్టుకొచ్చి పెద్ద హాస్పిటల్కి మేము ఇద్దరం జాయిన్ అయ్యాము. ఇంకా అక్కడ ఇంకా అలా ఇంకా పాప ఇక్కడ మేము అక్కడ ఉంటే ఇంకెందుకని చెప్పేసి మా మామయ్య వాళ్ళు ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడికంటే అక్కడే నాకు మా ఫ్రెండ్స్, మా ప్రెసిడెంట్ వాళ్ళు వచ్చి విషయం చెప్పారన్నమాట. ఎలాగుందని అడిగితే, ఇలాగ పాపది మరి బ్రెయిన్ డెడ్ అయిపోయింది రమ్మ, మరి ఇలాగ ఆర్గన్ డొనేట్ ఏమైనా చేయడానికి ఇష్టపడతావా ఏంటి అనేసి అంటే, ఓకే మా, మరి నలుగురు జీవితాలు బాగుపడుతుంటే ఆ సంతృప్తిని మనకు ఉండిపోద్ది, ఓకే చేసేయండి అని చెప్పేసి యాక్సెప్ట్ చేసాను. మా మిస్సెస్తో మాట్లాడేసి యాక్సెప్ట్ చేశాను.
స్ట్రెస్ వల్ల హార్ట్ కూడా కొంచెం స్లోగా కొట్టుకుంటుంది. దాన్ని టెస్ట్ చేయడానికి తిరుపతి నుంచి డాక్టర్స్ వచ్చారు. వాళ్ళు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నామండి, అన్నీ స్టేబుల్గా ఉంటే హార్ట్ని కూడా తీసుకెళ్తా ఉన్నారు. అలాగే కిడ్నీలు, 2 కిడ్నీలు కూడా డొనేట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ ముందుకున్నారు. అలాగే లివర్ కూడా చూస్తున్నారు, ఎందుకంటే సూటబుల్లా కాదని కూడా చూస్తున్నారు. అలాగే చెన్నై నుంచి కూడా ఒక టీం వచ్చింది. వాళ్ళకి స్మాల్ ఇంటెస్టైన్ అనేది పేగు, చిన్న పేగు అనేది కూడా కావాలని అది కూడా వాళ్ళు డొనేట్ చేయడం అన్నారు. ఈ ఎన్నిటిలో ముఖ్యంగా ఏంటంటే ఈ ఆర్గాన్ డొనేషన్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళ పేరెంట్స్ని మనం అభినందించాలి. ఎందుకంటే ఆర్గాన్ డొనేట్ చేస్తే మొత్తం బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని తీసేస్తారు అనుకుంటారు. ఏదైనా యాక్సిడెంట్ అయిన తర్వాత మీరు కేసు రిజిస్టర్ అయిన తర్వాత మీరు పేషెంట్ తీసుకెళ్లాలంటే పోస్ట్ మార్టం అనేది చేస్తారు. పోస్ట్ మార్టం చేసేటప్పుడు మొత్తం అన్ని పార్ట్లు తీసేస్తారు, మీకు ఆ విషయం తెలుసు. మొత్తం తల నుంచి కాలు వరకు కూడా కట్ చేసి ఓపెన్ చేసి అన్ని టెస్ట్ చేస్తారు. కానీ అవయవదానంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అవయవదానాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తే పేషెంట్ని క్వాలిఫైడ్ డాక్టర్స్ చూసి ఏ ఆర్గాన్ అయితే పనిచేస్తుంది, ఆ ఆర్గాన్ పనిచేయట్లేదని ఆర్గాన్ చెక్ చేసి ఆ ఆర్గాన్ వరకే ముట్టుకుని మిగిలిన బాడీని టచ్ చేయరు. సో మనకి పేషెంట్ అలాగే మనకి ముందు తలకి దెబ్బ తగిలిన తర్వాత ముందు ఎలాగుందో అలాగే ఉంటుంది. మనకి యూజువల్గా పోస్ట్ మార్టం చేసిన తర్వాత మనం పేషెంట్ చూడాలంటేనే భయం వేస్తుంది, మొత్తం కట్టేసిస్తారు. ఇక్కడ అలా ఏం ఉండదు, మొత్తం ఎలా ఉందో అలాగే ఆ నీట్గా ఆపరేషన్ చేసినట్టు మీకు పేషెంట్ని బాడీని అప్పచెప్తారు. ఆ హాస్పిటల్లో ఉండటం వల్ల మనకి మన మనిషి ఎక్కడో దూరంగా సేఫ్గా ఉన్నాడని ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి.